డాక్టర్ గారు, జనరల్గా మంగు మచ్చలు, Pigmentation ఒకసారి వచ్చిందంటే అసలు తగ్గదని చెప్తూ ఉంటారు. లైఫ్ లాంగ్ ఉంటుందని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అయితే అసలు ఈ Pigmentation అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎందుకు తగ్గదు?
Pigmentation అనేది ఒక బ్రాడ్ టర్మ్ అండి యాక్చువల్‌గా. సో, Pigmentation మనం ఏమిటి అంటే మెయిన్‌గా ఒక 3 టైప్స్ లాగా డివైడ్ చేయొచ్చు. Hyperpigmentation, hypo pigmentation, depigmentation అంటామనమాట.
ఓ.
అంటే ఇప్పుడు మన స్కిన్‌లో ఏంటంటే మెలనోసైట్స్ అండ్ సెల్స్ ఉంటాయి. ఈ సెల్స్ మెలనిన్ అనే ఒక పిగ్మెంట్‌ని ప్రొడ్యూస్ చేస్తాయి, ఉత్పత్తి చేస్తాయి. ఈ మెలనిన్ అనేది మన కలర్‌కి కారణం. మెలనిన్ ఎక్కువగా ఉంటే కొంచెం డార్క్ స్కిన్ టైప్ ఉంటుంది. మెలనిన్ తక్కువగా ఉంటే కొంచెం ఫెయిర్ స్కిన్ టైప్ ఉంటుంది. సో, కొన్ని రకాల డిసీజెస్‌లో మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువైనప్పుడు డార్క్‌నెస్ ఎక్కువవుతది. సో, దాన్ని hyperpigmentation అంటాం.
ఓకే.
కొన్ని రకాల కండిషన్స్‌లో మెలనిన్ కంటెంట్ తక్కువ అవుతది. దాన్ని హైపోపిగ్మెంటరీ కండిషన్స్ అంటాం. కొన్ని రకాల కండిషన్స్‌లో లైక్ విటిలిగో, బొల్లి మచ్చలు అంటారు కదా! సో, దీంట్లో ఏమవుతదంటే అక్కడ ఆ స్పెసిఫిక్ సైట్‌లో మెలనిన్ అనేది కంప్లీట్‌గా యాబ్సెంట్ ఉంటది.
ఓకే.
సో, దాన్ని డీపిగ్మెంటేషన్ అంటాం. సో, యాక్చువల్లీ Pigmentation అన్నది ఒక బ్రాడ్ టర్మ్.
ఎస్, మంగు మచ్చల్లాగా చాలా మందికి ఇలా బటర్ఫ్లై లాగా వస్తూ ఉంటాయి. సో అవి ఎందుకు వస్తాయంట డాక్టర్ గారు?
అవును. సో, మంగు మచ్చలు చెప్పాలంటే కొంచెం మొండి మచ్చలనే చెప్పాలి. సో, మీరన్నట్టు మంగు మచ్చలనేవి మెయిన్‌గా నోస్ మీద, చీక్స్ మీద, కొంతమందికి ఫోర్‌హెడ్, ఐబ్రోస్ మీద ఎస్పెషల్లీ వస్తాయి. ఇవి రావడానికి ముఖ్యంగా 3 కారణాలండి. ఒకటి ఫస్ట్ జెనెటిక్స్. సో, మదర్‌కి గానీ, ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే కొంచెం వచ్చే ఛాన్స్ ఎక్కువ.
ఓ.
That doesn't mean compulsory రావాలని కాదు. బట్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. ఇంకొకటి సన్ ఎక్స్‌పోజర్. ఎండకు వెళ్ళినప్పుడు ఈ పిగ్మెంటెడ్ కండిషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. And next hormonal imbalance. Hormonal pills వాడినప్పుడు, ఇలా వాడినప్పుడు కూడా ఈ పిగ్మెంటరీ ఈ melasma అనేది వచ్చే ఛాన్స్ ఉంది.
డాక్టర్ గారు, చాలా మంది చెప్తూ ఉంటారు, నేను ఈ హెయిర్ డై వాడాను, దాని తర్వాత నా ముఖం మీద మచ్చలు వచ్చాయని.
ట్రూ. ట్రూ.
అది కూడా వస్తుందా డాక్టర్ గారు అట్లాగా?
ఈ మధ్య ఆ కేసెస్ కూడా చాలా ఎక్కువయ్యాయండి. సో, మెయిన్‌గా ఏంటంటే హెయిర్ డై అందరికీ పడదు. Most of them are happy with hair dyes. But కొన్ని కేసెస్‌లో హెయిర్ డై ఎలర్జీ వస్తుంది. సో, హెయిర్ డై అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే జస్ట్ షవర్ చేసినప్పుడు జస్ట్ అలా చేసేస్తారు. ఆ హెయిర్ డై మొత్తం అలాంగ్ the body ఎళ్ళిపోతూ ఎక్కడైతే స్కిన్‌కి టచ్ అవుతుందో అది రియాక్ట్ అవుతుందనమాట.
అవును. ఓకే.
సో, కొన్ని రోజుల తర్వాత అది బ్లాక్ ప్యాచెస్ లాగా ఫేస్ మీద, కొంతమందికి హ్యాండ్స్ మీద కూడా డెవలప్ అవుతుంది.
ఎస్.
సో, చాలామంది అంటారు, డాక్టర్ నేను ఈ హెయిర్ డై అనేది 10 ఇయర్స్ నుండి వాడుతున్నాను ఇదే హెయిర్ డై. నాకెప్పుడూ రాలేదు. ఇప్పుడే వచ్చింది. సో, ఇది హెయిర్ డై వల్ల కాదు అంటారనమాట.
అవును.
బట్ నో, నో. మీరు ఎప్పుడు ఫస్ట్ టైమ్ యూసేజ్‌కి రావచ్చు. 100th time యూసేజ్‌కి కూడా రావచ్చు.
అవును.
ఈ Pigmentation అనేది.
కెమికల్ is కెమికల్ కాబట్టి అది ఎప్పుడైనా.
యాహ్! కెమికల్స్ కదా!
ఎస్, ఖచ్చితంగా.
స్కిన్ రియాక్ట్ అవుతుంది అనమాట.
డాక్టర్ గారు, Pigmentation వచ్చింది అంటే వస్తే ఓవర్ the counter మనం తీసుకుంటూ ఉంటాం. రకరకాల క్రీమ్స్ అనేవి, లైట్నింగ్ క్రీమ్స్ అనేవి ఉన్నాయి, వాడుతూ ఉంటాం. సో దానివల్ల తగ్గినట్లే తగ్గి మళ్ళీ వస్తూ ఉంటుంది. సో లైట్నింగ్ క్రీమ్స్ అనేవి వాడచ్చా? ఖచ్చితంగా దీనికోసం డాక్టర్ దగ్గరికే వెళ్ళాలా?
Definitely skin lightening creams help చేస్తాయండి హైపర్ పిగ్మెంటరీ కండిషన్స్లో. బట్ నా పర్సనల్ సజెషన్ ఏంటంటే కంపల్సరీ అది ఒక dermatologist అడ్వైస్తో మాత్రమే వాడాలి. డెఫినెట్లీ అంటే నెట్లో చూసో, ఫ్రెండ్స్ చెప్పారనో, రిలేటివ్స్ చెప్పారనో, వాళ్ళకి తగ్గింది మనం కూడా వాడొచ్చనో వాడకూడదు. ఈ స్టెరాయిడ్ క్రీమ్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే అండి, స్కిన్ అనేది బాగా డ్యామేజ్ అయిపోతుంది. ఈ డ్యామేజ్లో భాగంగానే రెడ్నెస్ వస్తుంది, కొంతమందికి అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ వస్తుంది చీక్స్ మీద, అండ్ స్కిన్ మొత్తం రెడ్ అయిపోయి బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది. యాక్చువల్గా పాపం వాళ్ళు వాడింది Pigmentation అంటే డార్క్గా ఉన్నాము లేదా ఫేర్ అవుదాము అన్న ఉద్దేశంతో. బట్ అది వాడడం వల్ల ఇంకా డార్క్నెస్ ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ డార్క్నెస్ అవుతుంది. సో వీళ్ళు ఇనీషియల్గా ఆ స్టెరాయిడ్స్తో ఎంత హ్యాపీగా ఉంటారో తర్వాత లేటర్ ఆన్ అంతకంటే ఎక్కువ సఫర్ అవుతారు. సో అందుకే ఒక డాక్టర్ అడ్వైజ్ అనేది it's very very important.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు మీరు అన్నట్లుగా Important. Yes, మీరు అన్నట్లుగా ఆ స్టెరాయిడ్ క్రీమ్స్ వాడి లేనిపోని కాంప్లికేషన్స్ తెచ్చుకున్న వాళ్ళని చాలా మందిని చూసాం.
True.
Yes, అయితే డాక్టర్ గారు, ఈ Pigmentation తగ్గడానికి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అంటే అసలు ఏమున్నాయి?
సో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏంటంటే chemical peels and laser treatments అని చెప్పుకోవచ్చు. బట్ ఫస్ట్ దానికి జంప్ అవ్వకుండా ఫస్ట్ క్రీమ్స్, అసలు ఫస్ట్ ఫేస్ని అసెస్ చేస్తాం. అసలు ఆ Pigmentation ఏంటి, ఎందుకు వస్తుంది, ఎంతవరకు దీన్ని తగ్గించవచ్చు అనేది మాకు అర్థమైపోతుంది. So we counsel them accordingly. కొన్ని స్టబర్న్ పిగ్మెంటేషన్స్ ఉంటాయి, లైక్ melasma ఇప్పుడు మీరు చెప్పింది, there is chance of recurrence. మొత్తం కంప్లీట్గా క్లియర్ అవుతుంది అనేది లేదు melasma తో.
అయితే రూట్ కాజ్ ఏంటనేది చూస్తారా?
యా, రూట్ కాజ్ ఏంటి, అసలు కండిషన్ ఏంటి, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. సో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చేసి కెమికల్ పీల్స్ అండ్ లేజర్స్ అండి. సో కెమికల్ పీల్స్ అంటే సో ఒక లిక్విడ్ లాగా ఉంటుంది, దాన్ని అప్లై చేస్తాము. ఆ తర్వాత మైల్డ్ ఎక్స్ఫోలియేషన్ ఉంటుంది, బోత్ ఎక్స్ఫోలియేటింగ్ అండ్ కొంచెం మైల్డ్ పీల్స్ కూడా ఉంటాయి which do not exfoliate. And laser ట్రీట్మెంట్స్లో Q switch Nd:YAG laser అని ఉంటుంది, పీకో లేజర్స్ అని ఉంటాయి.
జనరల్గా కూడా కొన్ని కొన్ని క్లినిక్స్లో, క్లినిక్ అని అంటే జనరల్గా మనము కొన్ని బ్యూటీ పార్లర్స్ లాంటివి కూడా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ లేజర్స్ చేస్తూ ఉంటారు లేదా పీల్స్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు dermatologist కాకపోవచ్చు, ఈ కాస్మెటాలజీ ఇలాంటి క్రాష్ కోర్సులు చదువుకున్న వాళ్ళు చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా రకరకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఓకే, సో డెఫినెట్లీ ఒక బోర్డ్ సర్టిఫైడ్ dermatologist దగ్గరికి వెళ్ళాలండి. ఎందుకంటే ఒక dermatologist అనేవాళ్ళు will assess your skin. అసలు మీ స్కిన్ డ్రై ఉందా, is it healthy? Dryness ఉంటే ఏమంటే కెమికల్ పీల్స్, లేజర్స్ చేయకూడదు. సో ఫస్ట్ స్కిన్ని రిపేర్ చేయాలి, అంటే హెల్దీ చేయాలి. హెల్దీ స్కిన్ మీద then we can do treatments.
మీరు అన్నట్లుగా స్టెరాయిడ్ క్రీమ్స్ వాడుండి అది చాలా
చాలా యాహ్!
చాలా థిన్ అయిపోయాక దాని మీద చేస్తే
దాని మీద చేస్తే డెఫినెట్‌లీ కాంప్లికేషన్స్ వస్తాయి. సో, ఆ dermatologist అనే వాళ్ళకి తెలుస్తుంది. ఎప్పుడు చేయొచ్చు, ఎప్పుడు చేయొద్దు. There are few conditions వాటికి ఇప్పుడు ఇనీషియల్‌గా యాక్టివ్‌గా ఉన్నప్పుడు చేయకూడదు. Later on definitely we can do.
Yes.
ఆ డిఫరెన్షియేట్ చేయగలుగుతాం కాబట్టి డెఫినెట్‌లీ ఒక dermatologist ని కలిసి సజెషన్స్ తీసుకోవాలి.
అవును. యెస్. డాక్టర్ గారు, అయితే ఈ Pigmentation కోసం వెళ్ళినప్పుడు చాలా మందికి సప్లిమెంట్స్ రాస్తూ ఉంటారు. సో, సి విటమిన్ ఇలా తీసుకోవాలి అవి ఇవి అని చెప్తూ ఉంటారు. అవి నిజంగానే పనిచేస్తాయా?
డెఫినెట్‌లీ అండి. అంటే see, we are what we eat అంటాం. రైట్? దాంట్లో స్కిన్ కూడా ఒక భాగమే. సో, డెఫినెట్‌లీ మన లోపలికి ఏదైతే వెళ్తుందో it impacts our skin also. అది గుడ్ అయినా, బ్యాడ్ అయినా.
యెస్.
సో, మనకి రోజు స్ట్రెస్ ఉంటుంది. స్ట్రెస్ is inevitable ఇప్పుడు రోజుల్లో. సో, స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే ఫ్రీ రాడికల్ డ్యామేజ్ అంటాం. అది జరుగుతూ ఉంటది. అది స్కిన్‌కి జరుగుతది. విత్ ఆర్గన్స్‌కి జరుగుతది. సో, ఆ కైండ్ ఆఫ్ డ్యామేజ్‌ని ప్రివెంట్ చేయడానికి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ తీసుకోమని చెప్తాం. దాంతో పాటు సప్లిమెంట్స్ కూడా ఇస్తామనమాట. So, vitamin C is also one of them. Vitamin C rich foods తీసుకోవచ్చు.
ఇంటర్నల్‌గా మనం తీసుకునేది కూడా దీనికి పనిచేస్తుంది Pigmentation.
డెఫినెట్‌లీ. ఇప్పుడు fish is very good for skin. చాలా మందికి అపోహ ఉంటుంది యాక్చువల్లీ స్కిన్ డిసీజెస్ ఉన్నప్పుడు ఫిష్ తినొద్దు అని. Not for every disease, but definitely omega 3 fatty acids ఉంటాయి ఫిష్‌లో. That will help skin.
Yes. మీరన్నట్లుగా ఈ Pigmentation కోసము అది తగ్గట్లేదు పూర్తి స్థాయిలో ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నా అంటే దాని కండిషన్ అనేది వేరే. అది చాలా డీప్ పిగ్మెంట్ ఉండడం వల్ల అలా జరుగుతుంది.
Yeah!
So, normal కండిషన్‌లో నార్మల్‌గా Pigmentation వస్తాయి. ఈ హార్మోన్ ఇంబాలెన్స్ వల్ల లేదా రకరకాల కండిషన్స్ వల్ల వచ్చిన దాన్ని తగ్గించొచ్చు.
బెటర్ చేయొచ్చు డెఫినెట్‌లీ. అన్ని కండిషన్స్‌కనేది నేను చెప్పలేను కానీ, but most of the conditions definitely better చేయొచ్చు.
అసలు రాకూడదంటే?
చాలా మంది ఏమనుకుంటారంటే లైక్ ఒక సింగిల్ సెషన్‌తో Pigmentation మొత్తం వెళ్ళిపోవాలి అనుకుంటారు.
ఆ! అవును.
But that is not possible. ఎందుకంటే స్కిన్ is always maintenance కదండీ.
అవును.
సో, మెయింటైన్ చేస్తూ ఉండాలి ఆ తర్వాత కూడా.
అయితే డాక్టర్ గారు, ఈ Pigmentation అసలు రాకూడదు అంటే ఏం చేయాలి?
Prevention is better than cure అంటాం కదా! సో, ప్రివెన్షన్ ఎలా అంటే ఫస్ట్ is పిగ్మెంటేషన్‌లో sun protection. So, sun protection అనేది మనం సన్ స్క్రీన్స్ ద్వారా చేసుకోవాలి. సో, సన్ స్క్రీన్ మంచి సన్ స్క్రీన్ చూస్ చేసుకోవడము, కరెక్ట్ క్వాంటిటీ అప్లై చేసుకోవడము అండ్ ఎవ్రీ 3 అవర్స్‌కి అప్లై చేసుకోవాలి. ఇంట్లో ఉన్న, బయటికెళ్ళిన సన్ స్క్రీన్ అనేది యూజ్ చేయాలి. చాలామంది ఏంటంటే నేను బయటికి వెళ్తేనే వాడతానండి, ఇంట్లో ఉంటే వాడరు.
అవును.
ప్లస్ నేను కార్‌లోనే వెళ్తానండి అంటారు. So, those are not excuses అనమాట. సో, నేను నా క్లయింట్స్‌కి ఏం చెప్తానంటే sunscreen you should reapply every 3 hours in the day. So, జీవితాంతం వాడాలి సన్ స్క్రీన్ if you are looking.
యెస్. అది కూడా Doctor చెప్తేనే వాడాలి.
సో కొన్ని రకాల సన్ స్క్రీన్స్ వల్ల నల్లగా అయిపోతున్నామని బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
యాహ్! అంటే యాక్చువల్లీ సన్ స్క్రీన్స్ వల్ల నల్లగేం అవ్వరు. బట్ జస్ట్ అలా అనిపిస్తది because of few ingredients in the sunscreen. So, అక్కడ మళ్ళీ dermatologist రోల్ వస్తది. ఎందుకు అంటే మీ స్కిన్ టైప్‌ని బట్టి we advise you sunscreens.
Yes.
So, sun స్క్రీన్స్‌లో gels ఉంటాయి, లోషన్స్ ఉంటాయి, physical sun screens, chemical sun screens అంటాము. సో, ఎవరు సో, స్కిన్ టైప్‌ని బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్‌ని బట్టి, వాళ్ళ కన్సర్న్స్‌ని బట్టి we give you the products అనమాట.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో Pigmentation వస్తే డాక్టర్ని కలవాల్సిందే, కలిస్తేనే ఖచ్చితమైన పరిష్కారం అనేది ఉంటుంది. వాళ్ళైతేనే అసలు రూట్ కాజ్ ఏంటి, దాన్ని ఎలా ట్రీట్ చేయాలని తెలుసుకుంటారు. స్టెరాయిడ్ బేస్డ్ క్రీమ్స్ వాడడము, దానివల్ల స్కిన్ అనేది బాగా పలచబడిపోవడం, ఇలా రకరకాల కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి.
వాడకూడదు.
నిజంగానే Pigmentation అనేది ఒక మొండి సమస్య. ఇంకా ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.